చెప్పుకోవడానికి కూడా ఏం అర్థమైతలేదు.
పొద్దున్నొచ్చి బయట నించుంది, మా మమ్మీ మాట్లాడింది. ఇంకా వాళ్ళ
మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఎందుకు వచ్చినా అంటే మరి ఆ రోజు మీ ఇంటికి వచ్చినప్పుడు పట్టించుకోలేనప్పుడు
తెలవడం అంటే ఆమె వచ్చి స్టేషన్ లో కూర్చునేదాకా మాకు తెలియని తెలియదు. మరి చెప్ప మాట్లాడడానికి ఎట్లుండాలా?
చేసినంటే కాదు, మీ బిడ్డ ఇంట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏం చేసి మరి ఏం చేసి పిల్ల ఇంట్లోకి
అరే
అరే ఆమె టెన్షన్ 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 ఏమో మాట్లాడుతుంది.
పట్టించుకోవాలమ్మా.
ఐదు నిమిషాలు కూర్చొని ఆమె వచ్చినా మాట్లాడు మాట్లాడుతున్నా.
పోయి కొంచెం నిలుపు అని
అరే ఆపరా ఆపరా నిమిషాలు.
మరి. అరే నువ్వెందుకు వచ్చినామ్మా?
సో చెప్పుకోవడానికి కూడా ఏం అర్థమైతలేదు. వాళ్ళ అమ్మ వచ్చి ఇంటికాడ నిలబడ్డదంట. HARIKA ఫోన్ చేసింది, వెళ్తున్న స్పందనను పింటున అయితే రమ్మని చెప్పిన. ఏమవుతుందో ఏమో, ఏం అర్థమైతలేదు. ఒకటి ఒకటి అవుతుంది. వాళ్ళ అమ్మ ఎందుకు వచ్చిందో ఏందో ఏం అర్థమైతలేదు. సరే నేను ఆడికి పోయినాక అయితే చెప్తా. అసలు రైట్.
అడుగు కట్టప్ప, నాకు టెన్షన్ అవుతుంది.
అరే ఏమవుతుందేమో.
వాళ్ళ మమ్మీ ఎందుకు వచ్చిందేమో, అసలు ఏమైతుంది ఈడ?
వచ్చింది వాళ్ళ మమ్మీ అంట, పొద్దున్నొచ్చి బయట నించుంది, మా మమ్మీ మాట్లాడింది. ఇంకా వాళ్ళ వైషు వాళ్ళ మమ్మీ అంటే లోపల తెచ్చి కూర్చోబెట్టినాం, మీరు వచ్చినాక మాట్లాడదామని చెప్పినాము. ఇప్పుడు మేము ఒక్కరే మాట్లాడితే మంచిగా ఉండదు కాబట్టి మీరు కూడా ఉన్నారు, ఆమె కూడా లేదు, ఆమె కూడా ఆఫీస్కి పోయింది. ఆమె ఇంకొక మాట్లాడరు, మా తీసుకోపోతా అంటుంది వాళ్ళ మమ్మీ అయితే.
అరే కెమెరా పట్టుకో. మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఎందుకు వచ్చినా అంటే మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఏందండి మా పాప కదా, మా పాప ఎక్కడికి వెళ్ళిపోయిందన్న టెన్షన్ తోటి ఉన్నాను. తెలిసింది పలానా జాగాలు ఉన్నదని తెలిసింది. మరి మాట్లాడదాం, నా నా కూతురు నా దగ్గరకు రావాలంటే మాట్లాడి తీసుకెళ్దామని వచ్చిన నేను.
అవునా ఆంటీ? మరి ఆ రోజు మీ ఇంటికి వచ్చినప్పుడు పట్టించుకోలేనప్పుడు మరి
పట్టించుకోలేదంటే ఎట్లయినా మారుతుంది కదా, మారకుండా ఉండడానికి కారణం ఏమి ఏం లేదు కదా.
మా అవునా ఆంటీ? మారుతుందంటే బయట వదిలేస్తే మారదు కదా.
బయట వదిలే ఎందుకు వదిలేస్తాము? చూసినాము కొన్ని రోజులు మారుతుందేమో, మళ్ళా నా నా అమ్మ అని వస్తుందేమో.
నా తల్లిదండ్రులకి పట్టించుకోకుండా అయితే ఏ తల్లిదండ్రులు ఉండరయ్యా?
వచ్చిన రోజు మీరు పట్టించుకోలేరంట కదా.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
మీరు మంచి చూసుకోరని చెప్పింది మాకు.
నా పాప వచ్చినాక నేను మాట్లాడతా, మా పాప రాని
మీ పాప వచ్చినాక మాట్లాడతా అంటే మీ పాప మీ ఇంటికి వచ్చినప్పుడే మాట్లాడుకోవాలి, మీరు మంచిగా చూసుకున్నప్పుడు వచ్చి మాట్లాడుకున్నాడు కాదు.
మంచిగా చూస్తా. తల్లిదండ్రుల కంటే అంతే మంచిగా చూసిరంటారా వాళ్ళు?
అంటే నేను పెద్దలతో మాట్లాడి మాట్లాడని అంటారు మీరు ఆంటీ వాళ్ళు.
అడగండి ఆంటీ, అప్పుడు వచ్చినాక.
లేదు మేము ఆమెను అడిగినాము అమ్మా.
అది కాదు, అది ఎవరు ఒప్పుకోరమ్మా. చూస్తే ఏదో స్నేహం కొద్దీ మాట్లాడినరేమో కానీ చూసుకున్నారేమో కానీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ చూసిర్రు అన్నట్టు అంటే నమ్మదు, ఎవరైనా నమ్మరు.
ఎవ్వరు
ఇగో ఎవరు ఎంత మంచి చూసుకున్నా తల్లికంటే ఎక్కువ ఎవరు చూసుకోరు.
ఆ
మేము ఆమెను అడిగినాం ఇంట్లోకి ఎందుకు వచ్చినా అంటే మా ఇంట్లో నన్ను పట్టించుకుంటలేరు, నన్ను వదిలేసినారు అని చెప్పింది. చెప్తారు మేము జాలిగా విన్నాం, అయ్యో ఆడపిల్ల కదా అని చెప్పి.
అవునమ్మా, ఒక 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 అబ్బాయిని ప్రేమించి అన్నప్పుడు చూసుకోవాలి కదా, ఆయన ఏంటిది మనిషి మంచిగా చెడా ఏం చూసుకోకుండా ఏం మాట్లాడకుండా పంపించడం అంటే అది కాదు కదా.
ఆ అవును సరే సరే ఆమె వెళ్ళిపోయింది. కనీసం మరి మీ- మా పాప ఏడుంది, ఎవరి దగ్గర? నిన్ను రేణు మీ పాప దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు రోజులు
అవును,
ఆ ఇరవై ఐదు రోజులు మేము పెట్టుకున్నాము, మరి అప్పుడు రాంది ఇప్పుడు ఎందుకు
అవుతుంది. ఏం చేసినారు మరి? ఒక్క రోజు కూడా మీరు రాలేదు.
అదే ఇరవై రోజులు అంటుర్రు.
వచ్చిర్రు ఆంటీ?
కనీసం మరి వాళ్ళ మమ్మీకి తెలిసిందా లేదా అని అంత స్నేహం కొద్ది ఉంటున్నారు కదా, మరి ఒక ఫోన్ మాట్లాడొచ్చు
వీడియోలు చూస్తారు,
అవునా ఆంటీ?
కదా. వీడియోలు చూస్తున్నారు అందరు చూసినట్టు నేను చూస్తున్నా.
ఇప్పుడు మీకు మేము
ప్రతి వీడియోలో చెప్తున్నాం మేము, వాళ్ళ మమ్మీ ఎవరైతున్నారో వాళ్ళ డాడీ ఎవరైతున్నారో కొంచెం రండి రండి అని ప్రతి వీడియోలో చెప్తున్నాం. మరి మీరు అప్పటి నుంచి రాలేదు ఇప్పుడు
మీ పాప వెళ్ళిపోతే కూడా నేను చెప్పిన, మీ అమ్మ మీ అమ్మ మీ తల్లిదండ్రులకు మేము అప్ప చెప్పినాకనే మేము వదిలేస్తాము.
రావాలంటే ఇంట్లో ఇంట్లో చెప్పుకోవడానికి పరిస్థితి బాగాలేదు, ఎట్లా ఉంది ఇంట్లో, ఇంట్లో ఎట్లా ఉంది ఏంది ఏం ఆలోచన చేయరా? రాలేరు రాలేరు అనగానే అయిపోయిందా?
అవునా ఆంటీ?
మేము తప్పు చేసినామా ఏమన్నా?
అవునా ఆంటీ? ఇప్పుడు నువ్వు పట్టించుకుంటలే, నువ్వు ప్రేమించిన అంటున్నావు, మీ అల్లుడు పట్టించుకుంటలే, ఆమె ఏడ బతకాలి, ఏడుండాలి?
అదే మరి నేను చెప్పింది, అదే తల్లిదండ్రులు చెప్పింది.
హలో, ఆ పిల్ల వాళ్ళ మమ్మీకి కూడా చెప్పలేదే, మంచోడు కాదు.
మరి తెలవడం అంటే ఆమె వచ్చి స్టేషన్ లో కూర్చునేదాకా మాకు తెలియని తెలియదు. మరి చెప్ప చూసుకుంటున్నాను నేను చేసుకోవాలనుకుంటున్నాను అంటే మరి ఏందో కనుక్కొని మేము చెప్పాలనుకుంటే చెప్తాం కదా.
అదంతా చెప్పిన తర్వాత మీ ఇంటికాడ వదిలేసి పోయినాం కదా ఆంటీ, పట్టించుకోలేరంట. పట్టించుకోకపోతే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయింది, ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటే అది ఇది మాని మాట్లాడితే ఆమె మాకు ఫోన్ చేస్తే మేము పోయినాము.
అది తప్పయ్యా, మాకు చెప్పింది అని అంటే చెప్పింది ఎంత చెప్పాలో అంత చెప్పిందా? మీది మాటలకు ఏది చెప్పాలో అది చెప్పింది అంతే.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు కొట్లాడడానికి వచ్చిర్రా ఆంటీ?
ఆ కొట్లాడడానికి కాదు, మా పాప మా దగ్గరికి రావాలా?
మీ పాపను మీరు ఎట్లా తీసుకోవచ్చు?
ఎన్ని రోజులని దోస్తుల దగ్గర ఉంటది?
అవునా ఆంటీ, మీ పాపను మీరు తీసుకోవద్దని ఎట్లా అంటారు? ఆమె ఇష్టం ఉంటే వస్తే లేకపోతే మేము మంచిగా చూసుకుంటున్నాం కదా.
అవును, నేను మాట్లాడతా కదా, నా తల్లిదండ్రుల దగ్గరికి రాకుండా ఉండాలంటే
ఇప్పుడు వాళ్ళ మమ్మీకి ఇగో వాళ్ళ మమ్మీకు నాకు మనకు ఉంటదా చెప్పు మరి?
కావచ్చు. అవును స్పందన, ఎవరి ప్రేమ కన్న ప్రేమ కన్నకే ఉంటది, కానీ ఆమెకు వీళ్ళ మీద ఇంత లేదు, ఇంత పట్టించుకుంటలేరంట, ఇంత దేక్తలేరంట.
మరి ఆ బిడ్డ కూడా కోపంలో
రమ్మను, మా కూతురు ముంగట మాట్లాడమను.
మాట చెప్పిందేమో. మీ పాపనే చెప్పిందమ్మా, మీ
అంటే ఇగో
మా
పాప చెప్తేనే మాకు తెలుసు ఇవన్నీ.
మీ పాప మీ పాపను మీరు తీసుకుపోయినా మాకు సంతోషమే, కానీ మేము అప్పులు ఫోన్ చేయి, మీ పాప మీరు తీసుకోపోయినా సంతోషమే, మాకేం లేదు.
నేను ఫోన్ చేసి జల్దీ రమ్మని.
కాకపోతే ఆ ముస్స తీసుకోండి, బలవంతంగా తీసుకోవద్దాం అంటే మాకు వద్దు,
బలవంతం ఎందుకు?
పంపం, మేమైతే బలవంతంగా పంపం.
మేము పంపం, మేము అస్సలు పంపం.
ఆమె
కష్టమొచ్చినా ఇంకో వైపే కంటి రెప్పలా కాసే కాపే కొన్ని గుర్తు.
ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ ఎట్లా ఉంది చూసుకోదా? ఆమె రావాలని ఉద్దేశం ఉందా లేదా? మాట్లాడుకునే మాకు లేదా?
మీరు మా అమ్మా అయ్యో మేము తీసుకోవడానికి మేము వద్దంటలేము, కన్న ప్రేమ కన్న పేగ ఏదైనా బాధపడితేనే కాదని చెప్తలే.
చూస్తాము.
కాకపోతే మీ మీద ఇంత ఇష్టం లేదు మాకు చెప్పింది, ఎవ్వరు పట్టించుకోలేరు ఏదని.
అరే అంత ఇష్టం లేకుండా అంత ప్రేమ లేకుండా సాధిదమా?
కోపంగా చెప్తారు కట్టప్ప, ఆ పిల్ల
సరే
ఆమె కూడా నీ ముంగట మాట్లాడతా
రాని మాట్లాడదాము.
అరే మీరు తీసుకోవద్దు అంటలే, మీ దగ్గర నుండి అంటే మీ దగ్గర ఉండుడే కరెక్ట్, మేము తీసుకోవద్దని నేను అంటలే.
కదా, నీ ముంగట మాట్లాడతా కదా.
కాకపోతే మీ ఇష్టంతోనే తీసుకోవండి.
అంతగానో మేము అంత ఈక్షంగా చూడడానికి ఆమె అంత అంత ధైర్యం ఎట్లొచ్చింది చెప్పడానికి ఆమెకి?
ధైర్యం వచ్చిందంటే మీరు ఎట్లా చూసిర్రు అవును తెలుసు, మేము చూసినామా?
అదే అంటున్నా, రాని వచ్చినాక ఇప్పుడు వస్తుంది కదా, వచ్చినాక మాట్లాడతా.
చేస్తావా? వస్తుంది, స్టార్ట్ అవుతుంది.
వచ్చినాక మేము ఎట్లా చూసినాము, మీ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఎట్లా చూస్తుంది, ఎన్ని రోజుల దాకా మరి ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటామో అడుగుతా.
అయినా ఇగో ఆంటీ ఎవరైనా సరే ఒకసారి తప్పు చేయడొచ్చు.
ఇగో చక్కగా చూసుకున్నాం కాబట్టి ఇన్ని రోజులు ఉందంటే, లేకపోతే ఆమె కూడా ఎప్పుడో పోయేది. మేము మంచిగా చేసినాం, ఆమెకి ఏం చెడు చేయలేదు, తీసుకోవడం జాబ్ పెట్టించినాం, మంచిగా తిండి పెడుతున్నాం, మంచిగా చూసుకుంటున్నాం, ఇంకేం కావాలా?
అన్నా అంటేనే ఉన్నానంటూనే.
మేము చూడలేమా?
ఇట్లా అప్పుడే రావాలా?
మేము కూడా మా దగ్గర కన్నందుకు మేము జాబ్ చేస్తా అంటే మేము పంపేమా?
ఇగో ఆంటీ ఆంటీలు, ఇగో నువ్వు చూడండి ఆమె అంత పెద్ద కాదు.
మరి జాబ్ పెట్టి ఇచ్చినాం, జాబ్ పెట్టి ఇచ్చినాం అనగానే అయిపోదు కదా.
ఆ ఆ పిల్లకి ఏదో మైండ్ సెట్.
మేము కూడా చేస్తా మమ్మీ ఇక్కడ పోతా ఇక్కడ చేస్తానంటే నేను కూడా చూసి
మీరే బ్లాక్ లిస్ట్ వేసిరని చెప్పింది ఆమె అడిగితే.
ఫోన్ చేస్తే ఫోన్
ఇన్ని రోజులు చూసింది పోయింది, జాబ్ పెట్టించింది పోయింది, ఉల్టా మళ్ళా మనకేనా మాటలు ఇప్పుడు వాళ్ళ అమ్మతోటి కూడా.
ఇప్పుడు ఇప్పుడు ఆ పిల్ల కూడా
మీదేం తప్పని అంటలే నేను, తప్పని అంటలే నేను.
ఇప్పుడు అందులో జాబ్ పెట్టాగానే అయిపోయింది అంటే పాపం ఆడపిల్ల కష్టపడుతుందనే కదా మేము జాబ్
వదిలే వదిలే. ఇగో
అంటే మేము ఒక ఆమె కష్టపడుతున్న ఆమె కాళ్ళ మీద ఆమె మేమేమి ఎంత ఎక్కువ ఏం చేస్తలేము.
పెట్టించినాము.
ఇప్పుడు ఒక నువ్వు కొట్లాడడానికి అయితే రాలే కదా,
నువ్వంట అంటే అంటుండ్రు కదా జాబ్ పెట్టించినాం జాబ్ పెట్టించినాం అనేసి అంటుండ్రు కదా, చేసుకోమను
అంటే ఆమె పని చేసుకోవద్దా, బతుకోవద్దా? మీరు మీరు చూడకపోతే
ఆమె కాళ్ళ నిలబడాలి కదా.
చేసుకొని.
ఇప్పుడు నువ్వు ఎలా కొట్టావు, రేపు వాడు ఎలా కొడతాయో, ఎట్లా బతుకుతుందా పిల్లని?
ఇప్పుడు మా దగ్గర ఉన్నప్పుడు మేము పంపించలేదా? మా దగ్గర ఉన్నప్పుడు మేము పంపించలేదా? ఈడొచ్చి చేస్తుందా? ఆడ కూడా ఉన్నప్పుడు చేసింది మా దగ్గర ఉన్నా కూడా.
అవునంటే నువ్వు నచ్చ చెప్పుకోవాలి పిల్లకి, అట్లా చేయొద్దు బేట, అది మంచి పద్ధతి కాదని.
అసలు చెప్తేనే కదా మంచితనంగా మాట్లాడి ఎట్లా మాట్లాడాలో ఏందని చెప్తేనే కదా తెలిసేది.
మీరంతా ఆమెకి చెప్పుకునేంత ఫ్రీడమ్ కూడా ఇస్తలేరు ఆమెకి.
ఎందుకు ఇయ్యము?
మరి
ఎవ్వరు అట్లా ఉండరమ్మా. మీ దగ్గర ఎట్లా మాట్లాడిందో
ఆ పిల్ల కూడా ఇంట్లోకి చెప్పకుండా వచ్చేసింది. చెప్ప చెప్పొస్తానన్నా వీళ్ళకేమైనా ఉంటుంది, చెప్పకుండా వచ్చినందుకు వీళ్ళకి కోపం పెరిగిపోయింది.
అరే ఆమె ఏం చెప్పింది, ఆమె ఏం చెప్పింది?
అందుకే వీళ్ళు కూడా కాంటాక్ట్ కాలేరేమో కదా మరి.
మా కన్నులు పట్టించుకుంటలేరు, వాడు చూసుకున్నాడు పట్టించుకుంటారు, ఎన్ని రోజులు బాధపడతారని
ఎన్ని వీడియోలలో చెప్పలేదు ఆమె.
నమ్మకం అనేది అక్కడే ఉండాలా.
చెప్పకపోతే ఎవరు వెళ్ళిపోరు.
తల్లిదండ్రులను కాదని వెళ్ళిపోయింది కదా, తల్లిదండ్రులను కాదని వెళ్ళిపోయింది కదా, ఆ పిల్లాడు దారిలో వదిలిపెట్టి వెళ్ళిపోయిండు.
స్పందన ఏదైనా తెలిస్తేనే వెళ్ళిపోతారు. ఎందుకంటే చెప్తే వాళ్ళ ఇంట్లో నమ్మినారు అనుకో ఉంటది, చెప్పినా పట్టించుకోకపోతే ఇట్లా చేస్తారు.
అట్లా పట్టించుకోలేరు, ఏం చేయలేరు. ఇప్పుడు వచ్చి మళ్ళీ పెద్ద ఏమో మాట్లాడుతున్నది ఆంటీ.
మాట్లాడడం లేదేం లేదు, మా పాప రావాలా, వచ్చినాకనే మాట్లాడతాం. మేమేం చూసినాము, ఎట్లా మాట్లాడతాము?
మేము అదే అంటున్నాము. ఇగో అంటే మేము ఒకటే చెప్తున్నాం, మీరు కొట్లు మాకు కొట్లాటలేదు ఏం లేదు. ఆమె ఎప్పటికైనా మీ ఇంటికి రావాల్సిందే, మా ఇంటి ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఆమె ఇష్టం లేదైతే మేమైతే పంపించాము ఆంటీ. మీరు ఎంత మాట్లాడుకొని ఏమనుకోని
రాని రాని వచ్చినాకనే మాట్లాడు మాట్లాడతా.
వస్తా అంటే తీసుకొని పో, వద్దంటే లేదు.
అరే ఏందమ్మా ఇది లొల్లి పంచాదు, ఏంది ఇది?
ఇప్పుడు ఇష్టం లేదైతే
మా పాపను మా ఇంటికి పంపేది మీ ఇంట్లోకి ఏం హక్కుంది?
ఆంటీ మేం
పంపించమనట్లే మేము మేము పంపిస్తా అంటున్నాం ఏమన్నా.
అరే అరే ఏదో నా పాప ఇక్కడ పలానా
ఆంటీ మేము లొల్లి పెట్టుకోనికి రాలే మీ ఇంటికాడికి.
అవునా ఆంటీ?
జాగాలు ఉందని తెలుసుకొని వచ్చిన నేను, నా పిల్లల్ని
వచ్చినావు
అవునా ఆంటీ?
తీసుకొని పోదామంటే మీరు మీరు జబర్దస్త్ ఉంటే
ఇగో
కాదు, జబర్దస్త్ చేసిందంటే కాదు.
మా బిడ్డ ముందట ఇంకా మాట్లాడడానికి ఎట్లుండాలా?
మీ బిడ్డ ఇంట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏం చేసింది మరి? ఏం చేసింది? పిల్ల ఇంట్లోకి తెలియలేదా మరి?
అరే వెళ్ళిపోతే ఎక్కడ దేవులాడ దేవులాడింది దేవులాడింది మీకు తెలుసా?
ఆ దొలాడు పోవాలి, పోలీస్ కంప్లైంట్ దొలాడు పోతుంది.
మీకు తెలుసా?
ఆ ఇన్ని రోజులు చూసింది పోయింది, అంతా పోయింది. అది ఇన్ని రోజులు చూసుకుంది అంతా.
మీకు తెలుసా అంటున్నా. మేము ఎంతగానో దేవులాడినా మేము ఎట్లా చూసుకున్నాము?
మేము పిచ్చారమ్మా. ఆ పిల్ల ఏమైపోతుంది కదా, మేము చూసుకుంది ఇన్ని రోజుల నుంచి.
చూసుకున్నదమ్మా, చూసుకున్నది అని అంటేనే నేను
ఆ మరి ఏం చూసుకుని ఏం చూసుకున్నావు? ఎవరిని బదలాం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు వచ్చి?
వచ్చి బదలం చేసుడు ఏం అవసరం లేదు మా పిల్ల రాని.
అమ్మా ఈడొచ్చి వదరా, ఇగో చుట్టుపక్కల ఏమో చేసినారు మీరు. ఈడొచ్చి ఇంటికాడ వదలని సంవత్సరం మేము మీ ఇంటికి రాలే, మా ఇంటికి మీరు వచ్చారు.
అరే మా పాప ఉందని వచ్చింది మయ్యా, మీ ఇంటికి రావాలని మాకేమేమిది
అవి వచ్చినావు, మీ పాప ఉందని వచ్చిందే కాదని చెప్తలే. కాకపోతే ఊర్లకు మెల్లగా మాట్లాడు, ఏమైనా ఉంటే ఆమె వచ్చినాక మాట్లాడుకో.
అడుగుతాము. అరే ఇన్ని రోజులైంది, కనీసం ఫోన్ అయినా చేయాలా కదా, ఫోన్ అయినా చేయాలి కదా.
ఏదో మేము అప్పించాము, అప్పులో వచ్చినట్టు వచ్చింది మా ఇంటికి వచ్చి మా ఇంట్లో తీస్తుంది మొత్తం వచ్చి.
వీడియోలు వీడియోలు చేసి ఫోన్ చేయకుండా ఉండి మళ్ళీ మాట్లాడుతూ ఫోన్ ఎత్తలేరని
ఎవరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేవంట కదా.
కాదంటే మమ్మల్ని అందరిని అనడం కాదు, మీ బిడ్డను అనాలి. ఎందుకంటే ఆమె ఇంటికి వెళ్ళిపోయింది, మేము సఫర్ అయినాము, అన్న అయినాము, లాస్ట్ ఇప్పుడు మాకే మాటలు పడుతున్నాయి కదా.
అరే HARIKA ఫోన్ చేయ HARIKA ఆమెకు. ఇగో మేము చేసినంత చేసినాం, మేమేం తక్కువ చేయలే ఆమెకు.
అనాలని మాకేం ఇష్టం లేదమ్మా. మా కూతురు మా దగ్గర రావాలంతే.
అయ్యా మీ కూతురు మేమేమన్నా మేము దత్తత తీసుకున్నామా? మేము ఈ పంపించాలి అంటున్నామా? మీ బిడ్డ రాకపోతే మేమేం చేయాలి? నేను ఎన్నిసార్లు మీ అమ్మ నెంబర్ ఇవ్వమ్మా నేను మాట్లాడతా అంటే కూడా మా మమ్మీ నెంబర్ బ్లాక్ లో పెట్టిందా అంటే అని చెప్పింది.
ఎందుకు పెడతా ఎందుకు పెడతా ఇవన్నీ అబద్ధాలు.
అడుగు వచ్చినాక అడుగు అడుగు వచ్చినాక మాకేం తెలుసు మరి ఈ కథలని మాకేమేక.
వచ్చినాక అడుగు, మీ పాప వస్తుందంటనా
ఏదో పాపం ఆడపిల్ల కదా అని చెప్పి మేము ఇది చేసినాము.
కట్టప్ప నువ్వు కూడా కనుక్కోవాల్సింది. ఆమె ఏంది రెండు రెండు మాటలు చెప్తున్నట్టు అనిపిస్తుంది ఇప్పుడు.
ఈయన తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టి మమ్మల్ని ఇది చేస్తున్నాడు.
ఆంటీ? నేను అన్ని అయిపోయి వాళ్ళు దోసకాయలు ఇడిచిపెట్టినా, అయ్యో వీళ్ళిద్దరు కలిసే పోయి తీసుకొని వచ్చారు. వీడియో చూసినాం కానీ ఎవరి పోతుందంటే
అరే ఇప్పుడు ఎవరి ఇజ్జత్ పోతుంది అయ్యా? ఇప్పుడు ఎవరి ఇజ్జత్ పోతుంది? ఎవరి ఇంటికాడ అవుతుంది నల్లి ఇప్పుడు? ఆ మొన్న వాడేసారి పోయింది, ఇప్పుడు ఈ వచ్చింది.
ఇజ్జత్ తీసేటట్టు ఏం రాలే, ఇజ్జత్ తీయడానికి ఏం రాలే. మంచితనంగానే మాట్లాడి తీసుకోవాలంటే మీరే మాట్లాడుతారు, గట్టి గట్టిగా మాట్లాడుతారు.
మీరే వదులుతారు, మేమేం వదులుతలేము,
ఇగో ఆంటీ ఓ పది నిమిషాలు ఆగు.
మా పిల్లని మీ ఇంట్లో ఉంచింది కాక మళ్ళీ మా నా మీదకే మాట్లాడుతారు.
ఇగో ఒర్రగా ఆంటీ పది నిమిషాలు, ఇగో పది నిమిషాలు కూర్చో, మీ బిడ్డ వస్తుంది, వచ్చినాక మాట్లాడు, వస్తా అంటే తీసుకొని పో అంతే, కూర్చో.
కొట్లాడడానికి వచ్చినా నేను?
మా ఆయన తెలియదు. అయ్యో పాపం అంటే ఈ మధ్యలో పోయి ఇట్లనే చేసుకొస్తుంది. ఏదో పని ఎంత చెప్పినా వినదు.
అరే ఏమైనా దోసులు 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 అనుకుంటా ఇంతకు దాకా తెచ్చి కూసుంది. ఆ మీ గురించి మాట్లాడతలే, పదిసార్లు పది
ఏం చేసి పెట్టి దోస్తులకు బదలాలు చెప్తుంది కదా, దోస్తులకు బదలాలు చేస్తుంది.
ఆంటీ ఒక నిమిషం, ఆమె ఎవరో మాకు తెలియదు.
మాటలు మాట్లాడింది కదా.
మాకు తెలియదు, హెల్ప్ చేసినాం.
ఈయనే ఈయన దగ్గరకు వచ్చి ఏడుస్తే ఈయన హెల్ప్ చేసిండు. ఆమె ఈమె ఫోన్ చేసి ఏడుస్తే సరే దూరం ఎందుకు ఇక్కడ దగ్గర ఉంటదని చెప్పి అన్న వాళ్ళందరూ ఏమైనా అయితే ఉంటారని చెప్పి తెచ్చి పెట్టుకున్నాం.
ఇక్కడ పెట్టుకున్నాం. ఇప్పుడు మీరు మీరు మాట్లాడుకున్నారు అంటారు కదా, ఫోన్ నంబర్ మమ్మీది నీ దగ్గర ఉన్నదా లేదా మీకు తెలియదా?
అవును ఇగో అడిగినాము, ఆమె ఫ్యామిలీ ఫ్యామిలీ టాపిక్లు చెప్పట్లేదు, ఆమె ఏమనంటే
కనీసం మరి మా ఫ్రెండ్ మా దగ్గరకు వస్తుందని ఎవరన్నా ఒక మాట మాట్లాడాలి కదా.
అరే ఆమె ఏమ
చచ్చిపోతా అంటుంది.
మరి అంతకుముందు ఏం మాట్లాడలేదా
అయ్యో
ఇగో చచ్చిపోయేటమ్మని బతికిచ్చినామా అంటే ఆమె ఎప్పుడో సస్తాను ఉరికింది, ఎన్నిసార్లు ఉరికింది.
మా మమ్మీ? అరే అరే పుణ్యం చేసినావు అమ్మా, మంచి పని చేసినావు, బతికిచ్చిన మంచి పని చేసినావు. నా పిల్లల్ని నేను తీసుకోవానికి వస్తే మీరు మాట్లాడేది ఎట్లా మాట్లాడాలా?
అరే మెల్లమెల్లగా అర్థమైంది.
కూసో ఆంటీ, ఇగో ఇగో ఏమన్నా అయితే తప్ప ఆంటీ, కూసో కూసో.
కూర్చో ఆంటీ, మీరు వదలకండి. అరే లీలీరా వాటర్ కొంచెం ఆమెకు వాటర్. మీరు కూర్చోండి ఆంటీ, రెండు నిమిషాలు కూర్చోండి. ఆమె వచ్చినాక మాట్లాడి ఆమె ఇష్టం ఉంటే వస్తా అంటే తీసుకోండి, మాకేమీ అబద్ధం, మాకు అభ్యంతరమే లేదు.
పంపించాలా? మీరు కూడా మాట్లాడి సంబంధించి పంపించాలా?
ఇగో
అరే మేము
అరే అయిపోయిందమ్మా, అయిపోయింది.
ఒక్క నిమిషం, మేము అడిగితే ఆమె వెళ్ళిపోయేటట్టున్నది, అందుకే జర ఆమె సంలా అయితే జర ఆమె బ్రెయిన్ వాష్ అయితే
అందుకనే నేను కూడా మాట్లాడుతున్నా కదా.
మొన్ననే మొన్న
మేమే మీ ఇంటికి వచ్చి మాట్లాడదాం
ఇప్పుడు నువ్వు నేను
ఆంటీ
అనుకున్నాం మేము.
మాట్లాడుకోమని కాదు, అదే మాట ఆ పిల్ల
ఇగో మొన్ననే
హలో
వచ్చినప్పుడు కూడా సంలాంచి మాట్లాడి మరి మీ మమ్మీ ఇట్లా మాట్లాడుతుంది
నేను సం- ఇగో నేను కూడా తల్లినే, ఆసోడి బిడ్డ నాకు కూడా ఉంది, నాకు తెలియదా?
ఆంటీ మొన్ననే ఒక మాట ఈమె
పంపించాలా?
ఇగో కూర్చోండి ఆంటీ.
ఎందుకు వెళ్ళిపో అంటేనే అలిగి వెళ్ళిపోయింది.
ఇగో ఆమె ఇట్లా మీరు లొల్లి చేస్తే ఆమెకి మళ్ళీ పిచ్చి లేస్తుంది, ఇప్పుడిప్పుడే మంచిగా అవుతుంది.
ఆ.
ఆమె ఇప్పుడే మంచిగా అవుతుంది, మీరు
కూర్చోరి, ఆమె
ఇప్పుడు
వచ్చి లొల్లి పెట్టుకుని
వచ్చిన
జర ఒక వారం రోజులు జర నవ్వుకుంటే జర మంచిగా ఉంటుంది. జర ఆమె మర్చిపోయి జర అన్ని మా ఇళ్ళకి తీసేసినాక మేమే ఆమెను అడిగి మెల్లగా మేమే మీ ఇల్లు
పంపిస్తుంటే మేము.
అదే మాట్లాడతా, అదే మాట్లాడతా,
ఎక్కడ అడ్రస్ అడిగి జర టెన్షన్ పడకు.
తల్లి బిడ్డని దూరం చేయాలని మేమైతే ఎప్పుడు కనుక్కోమా ఆంటీ, ఎప్పటికైనా మీ దగ్గర దింపాల్సిందే.
మాట్లాడితే నేను. మరి ఎన్ని రోజులు దాకుంటావమ్మా? మరి నా దగ్గరకు వచ్చే ఉద్దేశం ఉందా లేదా ఇట్లకెళ్ళి ఇట్లకెళ్ళి బయటకు వెళ్ళిపోదామని చూస్తున్నావా ఏందని అడుగుతా.
అయ్యా నన్ను ఒక గీమని తీరుతా ఆమె వెళ్ళిపోయింది ఇంట్లోకేంచి తెలుసా, నా వల్ల నువ్వేదో తిట్లు తింటావు అని చెప్పి వెళ్ళిపోయింది ఆమె.
హలో ఆరా
అందుకే ఆమె ఏం అంటలేము.
అంత స్పీడ్ ఉన్న మనిషి, అందుకే ఎవరింట్లో ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలా.
అన్- ఇప్పుడు మాకైనా మంచిదే కదా, మీ ఇంటికి పంపించేస్తా, మాకే ప్రాబ్లం అని వెళ్ళిపోతే టెన్షన్ వెళ్ళిపోతే.
టెన్షన్ పోతుంది కదా, మాకే టెన్షన్ రిలీఫ్ అవుతుంది కదా. ఓ పిల్లలు ఇంటి మీద ఉంటే మాకు కూడా భయం అదే, మంచి అయినా చెడైనా మాకు కూడా ఉంటది కదా.
ఆ ఇప్పుడు ఆ
ఇగో అంటే ఇప్పటికే ఒకసారి వాడు వస్తాడు, ఒకసారి మనుషులను పంపిస్తాడు, ఒకసారి ఈమని టార్చర్ చేస్తాడు, అన్ని ఫేస్ చేసుకుంటూ
అరే
మీరు కూడా
వచ్చినాము.
ఆమె టెన్షన్ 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 ఏమో మాట్లాడుతుంది.
ఇంటున్నప్పుడు పట్టించుకోవాలమ్మా.
ఐదు నిమిషాలు కూర్చొని ఆమె వచ్చినాక మాట్లాడు మాట్లాడుతున్నా.
ఫోన్ చేస్తే కొంచెం రిలీఫ్ కానీ ఆమె.
అరే
A few moments later.
ఉంటాను.
అరే నువ్వెందుకు వచ్చినామ్మా మళ్ళా?
అరే అట్లా అంటే ఎట్లమ్మా నువ్వు?
అరే నీకు ఎవరు చెప్పారు ఈడు ఉన్నాను?
చెప్పు, నువ్వు ఎక్కడెక్కడ దేవులాడుతున్నావు మమ్మీ?
ఎవరు చెప్పారు నీకు?
నువ్వు ఎంతగానో ఎంత సతాయిస్తున్నావు ఎందుకురా?
అసలు ఎందుకు ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చింది నువ్వు?
రాకపోతే ఎట్లా? ఇంటి దగ్గర రాకపోతే తల్లిదండ్రులకు విడిచిపెట్టి ఎన్ని రోజులు దాకా బయట దోస్తులు వచ్చినప్పుడు నువ్వు వచ్చినప్పుడు నువ్వు ఎట్లా సంలాయిస్తున్నావా?
మరి నేను నేను ఆ రోజు నేను వచ్చిన రోజు ఏం చేసినావు ఆ రోజు ఇంటికి?
నువ్వు మాట మాట్లాడేది ఎట్లా మాట్లాడాలో మాట్లాడుతున్నావా నువ్వు?
అవునమ్మా, వచ్చి కాలు కాదు, నేను చేసింది తప్పే.
చెప్పు.
వచ్చి కాళ్ళ మీద పడ్డప్పుడు ఏం చేసినావు మరి?
కాలం మీద పడ్డా కానీ అయినా కానీ తల్లిదండ్రులకి ఇంకా కోపం ఉంటుందమ్మా. కాలం మీద పడ్డా కానీ నువ్వు ఎంత బతిమలాడినా కానీ ఇంకా కోపం అనేది ఉంటది.
సరే ఇప్పుడు ఏం కావాలి నీకు?
నువ్వు రావా?
నేను రాను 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 నేను నేను రానమ్మా, నేను రాను
రావా? రాకపోతే ఎట్లా చెప్పు? చెప్పు. నువ్వు ఇట్లా మాట్లాడద్దు, మాట్లాడద్దు ఇట్లా. నువ్వు రాకపోతే ఇంట్లో తల్లిదండ్రులకు ఎంత బాధ అవుతుంది ఏంది? నువ్వు మాటల మాట మార్చాలా నువ్వు?
నేను రాను, ఏడికి రాను. ఇప్పుడు ఇప్పుడు హ్యాపీగా బతుకుతున్నాయి అన్ని మర్చిపోయి.
హ్యాపీ అంటే నువ్వు మమ్మీ డాడీ దగ్గర హ్యాపీగా లేవా?
మరి నేను వచ్చిన రోజు ఏం చేసిర్రు మీరు?
వచ్చినప్పుడు నేను మాట్లాడాలి అనుకున్నా కానీ నా మనసు ఒప్పలేదు అట్లా.
మరి నాకు బాధ అనిపిదా?
బాధ అనిపి అంటే చిన్నగా పుట్టినప్పటి నుండి పెంచిన నేను, ఆ ప్రేమ అనేది తెలుస్తలేదా నీకు?
ఇగో నువ్వు చేసిన తప్పుకి మీ మమ్మీకి కూడా బాధ ఉంటది కదా వైషు, అందుకే
చెప్పు. ఇట్లా
అరే ఆ రోజు
మాట్లాడలేదు.
చెయ్యకు నువ్వు, ఇట్లా
కాదు
ఇప్పుడు వచ్చింది కదా పో.
ఇట్లా మాట్లాడకు నువ్వు.
కాదు HARIKA, ఆ రోజు నేను బాధ పోయినా ఆ రోజు పట్టించుకోవచ్చు కదా మరి నన్ను.
అట్లా అరే కోపం నువ్వే ఇంత ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావు, మరి మాకు ఉండదా అమ్మా?
పో, నాలో కూడా కోపం ఉందేమో.
ఇన్నేళ్ల నుండి పెంచిన మనుషులను తల్లిదండ్రులు అనే విలువ లేదా చెప్పు?
రానమ్మ ఇప్పుడైతే రాను నేను ఏడికి, రాను ఏడికి.
వైషు రాను అనొద్దు, మీ మమ్మీ వచ్చింది కదా, పో పోయి ఉండు, మంచిగా ఉంటే ఉండు.
వైషు నీ ఇప్పుడు నీది కూడా తప్పే ఉండే కదా మరి.
నాది తప్పే ఉంది ఆ రోజు, బాధలో ఏదో అయ్యింది, నాదే తప్పు అని పోయి కాలు మొక్కిన
ఆ రోజు ఇప్పుడు సరే,
ఇగో
అయినా ఆమె బయటికి నెట్టేసింది.
ఆ రోజు వదిలే.
పో,
ఇవాళ మీ మమ్మీ ఒక స్టెప్ మెట్టు దిగి వచ్చింది కదా నీకోసం.
నీ గురించి ఆలోచన చెయ్యండి, ఒక్క
నువ్వు బాధపడుతున్నావు వచ్చింది పో.
రానమ్మ ఏడికి.
రోజు ఒక్క నిద్ర లేదు.
ఇప్పుడు ఇప్పుడు అన్ని ఇప్పుడు ఇప్పుడు అన్ని మర్చిపోయినా, జాబ్ చేస్తాను, ఉన్నదాన్ని బతుకుతున్నా నేను.
అరే మర్చిపోతున్నానంటే ఇప్పుడు ఆయన చేసిన దానికి మేమేం పాపం చేసినామమ్మా చెప్పు?
చూస్తున్నావు కదా ఎన్నెన్ని లొల్లి నేను చూస్తున్నావు కదా నువ్వే.
మేం మేం చేసినామా? నిన్ను పంపించినామా మేమన్నా
ఎవరు
ఆ రోజు నేను గెంటేసిన కదా బయటికి ఆ
ఫలం జాబ్?
వీళ్ళ మమ్మీయా?
రోజు.
నువ్వు అట్లా మాట్లాడకు, అవన్నీ విడిచిపెట్టేసాయి. ఇప్పుడు నా ఎంబడి రావాలా నువ్వు? నువ్వు రాకపోతే డాడీ ఎట్లుంటాడు?
రానమ్మ నేను, నేను రాను రాను నేను పోను,
డాడీ ఎట్లుంటాడు చెప్పు? డాడీ ఎట్లుంటాడు చెప్పు?
కాదు,
డాడీ హెల్త్ బాగుంటలేదు. నువ్వు అట్లా మాట్లాడకు. నువ్వు ఎట్లా ఉండాలనుకుంటున్నావు అదే విధంగా ఉండు.
నువ్వు అదే పాట వాడకు.
నువ్వు ఆ నువ్వు ఇప్పుడు వీళ్ళ ఇంట్లో ఉండి, మీ ఫ్రెండ్
మీ అమ్మ వచ్చినప్పుడు ఓ రెండు రోజులు ఉండు, నీకు నచ్చకపోతే మళ్ళీ నువ్వు ఫోన్ చేయి, మేము వచ్చి తీసుకుపోతాం నిన్ను.
నేను రానమ్మా.
వాళ్ళ ఇంట్లో ఉండి ఫ్రీగా ఉండి నువ్వు జాబ్ చేసుకుంటా అంటే నువ్వు అదే జాబ్ ఇంటి దగ్గర చేసుకో.
లేదు, నేను ఇంకా ఆడికి వస్తే మళ్ళీ ఏదేదో ఉంటుంది మా ఇంట్లో.
నేను వద్దన్నానా? నేను మాట్లాడలేదా నీతోటి?
ఇప్పుడు ఇప్పుడే రిలీఫ్ అవుతున్నా కొంచెం.
నువ్వు ఏ ఫ్రీగా ఎట్లా ఉండాలన్నా కానీ నేను పంపించినా నువ్వు సాధిన అట్లా అయినా కానీ నువ్వు తప్పు తప్పు దోవలో వెళ్ళిపోయినావు. నువ్వు దారి
ఇగో ఆంటీ, ఆ ఏజ్
అమ్మ ఆ రోజు అదే
చూసుకున్నావు, వేరే దారి చూసుకున్నావు.
లో ఏమన్నా
ఆంటీ
బయట నెట్టేసిన
తప్పులు చేస్తారు ఆంటీ.
ఆంటీ ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది.
నన్ను తీసుకోవచ్చు కదా లోపలికి.
ఇప్పుడు ఆమె ఏమంటుంది? రానంటుంది. ఎందుకు రానంటున్నావు?
రానని అంటే అది కాదు కదా.
ఎందుకు పోనంటున్నావు? మీ అమ్మాయి నీ కోసం అంతగానం దిగొచ్చింది కదా నీ దగ్గరికి.
అవును ఆ రోజు నేను నాది తప్పు అయిందని నేను
అరే నేను ఇప్పుడు కూడా చెప్తున్నామా, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా.
అవును, నేను నువ్వు నమ్మినోడు వదిలేసిండు.
నేను ఇప్పుడు తెలిసింది కదా, తల్లిదండ్రులను కాదని వెళ్ళిపోయినావు నువ్వు.
మీ ఇంట్లో నీ కోసం తగ్గి మరి వచ్చినప్పుడు నువ్వు కమ్మున పోవచ్చు కదా, చూసుకుంటా అంటారు కదా.
నేను పో
అప్పుడు నువ్వు కమ్మున పోవచ్చు కదా, చూసుకుంటా అంటారు కదా.
తల్లిదండ్రులను కాదని వెళ్ళిపోయినావు నువ్వు. ఆ మనిషి రోడ్డు మీద
పోను
ఇగో మీ మమ్మీ కంటే ఎక్కువ ఎవ్వరు చూసుకోరు
విడిచిపెట్టేసిండు.
ఎవ్వరు కాదు, చూసుకోరు, ఎవ్వరు చూసుకోరు.
వైషు. అయ్యన దిగొచ్చింది పోనీ, అయిపోయింది, అయింది తప్ప అయిపోయింది.
నేను చెప్తున్నా కదా, ఆమె ఏ విధంగా బతకాలనుకుంటుందో మేము అదే విధంగా సాధ్యం. మేము ఆమె ఫ్రీడమ్ ఉండాలంటేనే ఇప్పుడు
నువ్వు ఇంత చేసినాక కూడా నీకు ఫ్రీడమ్ ఇస్తున్నారు కదా.
ఆ రోజు నేను బాధలో పోయినా, ఆ రోజు బయటికి నెట్టేసి
ఆమె ఆమెను చూసుకొని మేము బతుకుతున్నాం కదా, ఆమెను చూసుకొని మేము బతుకుతున్నాము.
సరే నువ్వు
అట్లాంటప్పుడు నువ్వు రాను రాను
అర్థం చేసుకోవాలా, మమ్మీ డాడీ తప్ప ఎవ్వరు మనని వాళ్ళ లెక్క చూసుకోలేరు.
ఇగో కూర్చో ఆంటీ, కూర్చో.
కదా, నా దగ్గర ఉన్నది ఇంకా ఇంకా పది మంది ఉన్నారా? నువ్వు ఒక్క కూతురువే కదా ఉన్నది.
రానమ్మ ఇప్పుడైతే నేను
రాను
కాలం
సరే ఆంటీ, ఇగో మాట్లాడు.
అన్న మాట
రాను
జాబ్ చేసుకొని
ఏంట్రా
అనొద్దు వైషు, కాకపోతే ఒక టూ డేస్ అయినా వస్తాం మమ్మీ, అట్లా చెప్పు కానీ రాను అనొద్దు, అట్లా తప్పది.
ఉంటున్నా నేను. సరే నా మైండ్ రిలీఫ్ అయినాక నేనే వస్తాను, నువ్వు
అట్లా చెప్పు కానీ అవి ఇట్లా అనొద్దు.
ఆ మాట ఆ మాట చెప్పు.
అరే
ఇగో కాదు, ఇగో పది రోజులు అయినా ఇగో ఆంటీ ఆమె మైండ్ కూడా మంచి లేదు, ఇప్పుడు ఇప్పుడే మంచిగా ఉంది.
ఇప్పుడు ఏమంటున్నావు
పదిహేను రోజులు అవుతుంది, ఒక వారం నుంచి మంచిగా ఉంటుంది. ఒక పది రోజులు అవు తెచ్చి నేను వదిలేస్తాను మీ ఇంటికాడ, బాధ్యత నాది, నేను వదిలేస్తాను.
నువ్వు? అట్లా అన్నావు జర కొంచెం మనశ్శాంతి ఉంది. నువ్వు ఆ మాట అదే మాట మీద ఆమె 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 నోటి కూడా చెప్పమని
నువ్వు కూడా మాట్లాడు వైషు. ఇగో మీ మమ్మీ అయిపోయింది కదా.
చెప్పు. నా మైండ్ రిలీఫ్ అయినాక నాకు రావాలనిపిస్తే నేనే వస్తా. అప్పుడు
రావాలనిపిస్తా నాకు.
రావాలనిపిస్తే అలాంటి మాట అనద్దు.
కాదు.
ఇగో ఆమె కోపంలో ఉందా ఆంటీ, మేమే తెచ్చి వదిలేస్తాం.
కోపం అంటే మే
నేను మాట ఇస్తున్నా కదా, ఇంత చేసిన వాళ్ళము నేను తెచ్చి మీకు వదలమా, కలపమా చెప్పు.
కలపాల, కలపకపోతే ఎట్లా? ఇన్ని
రావాలనిపిస్తే వస్తా.
ఇగో ఎప్పటికైనా మీ అమ్మనే నీకు అవుతుంది.
రోజులు చూసుకున్నాం, ధైర్యం మీ దగ్గర ఉన్నందుకు నా పాప ఈ విధంగా ఉందనేసి ధైర్యంతో ఉంటున్నా. అదే మాట ఆమెకు సంబంధించండి.
ఇగో వైషు, ఇగో మీ మమ్మీ కానీ ఇగో పది రోజులు నాకు ఆడి.
వాళ్ళ డాడీ కూడా మంచిగా ఉంటలేడు, హెల్త్ బాగుంటలేదు, డాడీ మొహం గుర్తుకొస్తలేదు అనా నీకు?
మరి నా ముఖం మీకు గుర్తుకొస్తలేదా?
ఆ? ఎందుకు గుర్తు రాదు? ఎందుకు గుర్తుకు రాదు?
మరి ఆ రోజు ఎట్లా వదిలేసారు బయటికి ఆ రోజు?
నిద్రలు అనేది లేవు. ఆ?
మీ డాడీ కూడా వింటలేడంట అమ్మా, రోజు బాధపడుతున్నట్ట. మొన్న
కాదు,
రెండు రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయినంట.
కోపంలా నువ్వు చేసిన పనికి కోపం వస్తుంది కానీ
ఆ చెప్పు, వాళ్ళ బాధ అనిపి వాళ్ళకి ఇన్సల్టింగ్ అనిపిస్తుంది కదా వాళ్ళకి కూడా.
ఆ, నువ్వు మాట్లా
కాదా, నేను ఇక్కడ చక్కగా ఉంటున్నాను, తింటున్నానా నేను?
ఆంటీ ఇగో మీరు కూడా పట్టించుకోవాలి కదా మీ పాపని.
ఆ, అదే రైల్వే స్టేషన్ లో పోయి చచ్చిపోతానని కూర్చున్నావు కదా, అప్పుడు మా
కానీ
మరి నాకు ఎవరు లేరని చచ్చిపోదాం అనుకున్నా నేను.
తల్లిదండ్రులు గుర్తుకు రాలేదా? ఎవరినో నమ్మి వెళ్ళిపోయినావు. కన్న కని పెంచి సాది ఇన్నేళ్ల నుండి సాధినందుకు రోడ్ల మీద పాలైపోయినావు నువ్వు. మంచిగుందా అది చెప్పు?
మీరు కూడా ఉన్న ఇంట్లో ఉన్నప్పుడు పాప ఏం చేస్తుంది పట్టించుకోవాలి ఆంటీ,
అన్ని పట్టించుకోవాలి
అరే తల్లి ఇగో
కొట్టేయద్దు.
నువ్వు, అన్ని అన్ని విధాల
స్పందన ఇప్పుడు కోపంలా తల్లిదండ్రులు అన్నప్పుడు కోపంలా నెట్టేస్తారు, కానీ నువ్వు అంత పట్టుదలతో వచ్చినా మేము చూసుకున్నాం కదా.
ఇగో వాళ్ళకి హక్కు ఉంది బెదిరించే అంత.
ఉంది అదే, కానీ ఇప్పుడు ఇవన్నీ చూసుకోవాల్సింది
ఇప్పుడు
చూసుకోవాలా
ఏం
నేను కూడా ఆ రోజు
లేదా
చేస్తుంది?
ఇంటికి పోయి ఆ రోజు
చెప్పుమన్నామని.
ఆమె
మేము ఏ
కొట్టి లోపల పంపితే
చూసుకొని అంటలేదు కదా.
విధంగా చూసినామో
అయిపోతుండే.
ఆంటీ ఇగో నువ్వు కూడా అర్థం చేసుకోవాలా, తప్పులు అన్నప్పుడు అందరు
ఆమెను చెప్పు. మనం మంచి చూసినామా చూడలేదు ఆమెను చూసుకో అడుగు.
కాదక్క, ఆ రోజు వచ్చిన ఇంటికి, ఆ రోజు ఇంట్లో పిలుచుకుంటే అయిపోతుంది.
చేస్తారు లైఫ్ లా. ఆమె
కొట్టి తిట్టి చెప్తే వినకపోతుండే నాకు.
మమ్మీ డాడీ అన్నప్పుడు చేస్తారు, నువ్వు నమ్మినోడు ఎట్లా వదిలేసిండు కదా.
మరి అరే తల్లిదండ్రులకి ఆవేశం అనేది ఉండదా? నువ్వు చిన్న పిల్లవే, నీకు ఇంత ఆవేశం ఉంటే మరి మాకు
మరి నాకెవరున్నారు? నేను ఎన్నని పోవాలి?
ఇప్పుడు
నాకు నాకెవరున్నారు?
మాకు ఎట్లా?
వాళ్ళకి పది మందిని ఇజ్జత్ పోయింది కదా, అందుకు
మాకు ఇంకెంత ఎవరైనా ఉన్నారా? సపోర్ట్ ఉన్నారా ఎవరన్నా చెప్పు. ఫ్యామిలీ ఎట్లా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు నీకు తెలియదా చెప్పు.
ఇప్పుడు అందరి ముంగట వాళ్ళకి తల దించుకున్నట్టు అయినా
పోనీ అంటే నువ్వు కూడా అవన్నీ ఏమనకు.
ఆంటీ ఇప్పుడు HARIKA చెప్తుంది కదా,
కూడా వచ్చి తీసుకుపోతుంది.
ఇగో
ఆమెను కొన్ని రోజులు అయినాక మేము పంపిస్తాంలే.
నేను చెప్తున్నా, పది రోజులలో నేను మీ ఇంటి దగ్గరకు వచ్చి దింపకపోతే నువ్వు అప్పుడు వచ్చి నన్ను అడుగు, నేను సమాధానం ఇస్తా. తీసుకొచ్చి నేను వదిలేస్తాను. ఇగో వచ్చినా కూడా నువ్వు ఆమెను ఏమనొద్దు, ఆమె పని ఆమె చేసుకుంటే హ్యాపీగా ఉండాలి కలిసి మెలిసి.
అదేనమ్మా నేను అదే చెప్తున్నా కదా, మీ
ఇగో సరే
ఏయ్
ముంగట పది మంది ముంగట చెప్తున్నాను కదా, ఆమె ఎట్లా ఉండాలనుకుంటుంది, ఆమె ఏ విధంగా బతకాలనుకుంటుంది, మేము సపోర్ట్ చేస్తాం.
నువ్వు ఎప్పుడు పోతావు?
మేము చూసిన సంబంధం చేసుకోమను.
ఇగో మీరు చేసుకుంటారు
ఇట్లా ఇప్పుడు ఇట్లా ఇది అయ్యింది, ఈ పొరపాటు అయింది, మళ్ళీ అదే విధంగా కాదని ఎట్లా ఉండాలని నమ్ముతానా నేను?
మళ్ళా జరగకుండా
చేసుకుంటావు కదా మీ అమ్మ వాళ్ళు చూసింది
చేసుకుంటా
కాదు. ఇప్పుడు నువ్వు ఇంటికి ఎప్పుడు వెళ్దాం అనుకుంటున్నావు చెప్పు, అప్పుడే పోదాం.
ఇంకేం చాలా.
మీ మమ్మీకి చెప్తాం, ఆ డేట్ రోజు పంపుతాం.
నేను. నా మైండ్ ఇప్పుడిప్పుడు కొంచెం ఇప్పుడిప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది మైండ్. నా వర్క్ నేను ఏదో చేసుకొని ఉంటున్నా. సో కొంచెం రిలీఫ్ అయినాక నేను పోతా.
ఇప్పుడైతే
ఇగో
అదే మాట నా ఎదురు కళ్ళ ముఖంలో ముఖం పెట్టి చూపెట్టి మాట్లాడు నాతోటి.
పంపించమంటే
నాంత నేను తప్పు చేసినా నాతో మాట్లాడకుండా ఉండడానికే
మాట్లాడుగో, మీ మమ్మీ దగ్గర పోయి మాట్లాడితేనే సొల్యూషన్ వస్తుంది.
చెప్పు.
నువ్వు ఎన్ని రోజులు బయట వాళ్ళ ఇంట్లో ఉండలేవు కదా.
అరే ఇగో ఇప్పుడు ఈమె కోపంలో ఉంది, ఆగు జర మాట్లాడుతుంది ఆమెనే.
కాదు, అట్లీస్ట్ వాళ్ళ మమ్మీ దగ్గర పోయి మాట్లాడమంటున్నా.
నేను మాట్లాడు నాకు
చూడు ఎంత నేను దగ్గర
అంత
మాట్లాడాలనిపిస్తలేదు.
పోవాలనుకున్నా దూరం వెళ్ళిపోతుంది.
నేను మాట్లాడను.
ఆ అంత కక్ష అయిపోయిందా తల్లిదండ్రులు?
అంత దూరం కొట్టడం ఎందుకు చెప్పు.
అంత కోపం పెట్టుకుంటే కాదు, ఈ రోజు నువ్వు ఏం తప్పు చేసినా ఆమె మళ్ళీ నేను
ఆ
మరి ఇన్ని రోజులు ఒక్కదాన్నే బతుకుతున్నా కదా, ఒక్క రోజులు ఇన్ని ఒక్కదాన్నే బతుకుతున్నా.
తీసుకోనికి వచ్చింది కదా.
వచ్చినారు ఎవరైనా?
అవును, తప్పు చేసింది ఎవరు?
అరే రాకపోతే ఎక్కడ
నేనే.
మరి అయిపోయింది, ఆయన కూడా కిందింటికి వచ్చింది కదా.
పోతావు నీకు? పదిహేను ఇరవై రోజులకే ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు.
అమ్మని కాలు మొక్కుతూ నేను రాను, ఇంటికి రాను,
పదిహేను ఇరవై రోజులకే ఇట్లా మాట్లాడుతున్నావు. చిన్నగా ఉన్నప్పటి నుండి పాలు
ఆంటీ ఆమె ఇప్పుడు కొంచెం
రాను,
తాగిపించి పెంచి సాధ చేసినందుకు
సరే ఆంటీ, ఇప్పుడైతే పంపించం, ఆమె రానంటుంది.
ఇగో ఆమెని మేము సంజాయిస్తాం, పంపిస్తాం.
ఎందుకు ఇంటికి వచ్చినాక మళ్ళీ ఏమైనా చేసుకుంటే.
రాను నేను.
ఇప్పుడైతే పంపించం, ఇప్పుడు వద్దా ఆంటీ, ఆమె సెట్ అయినాక పంపిస్తాం.
ఇప్పుడు ఇప్పుడు హ్యాపీగా బతుకుతున్నా ఏదో జాబ్ చేసుకొని. ఇప్పుడు కూడా ఇలా హ్యాపీగా ఉండనియ్యారా నాకు?
ఆమె ఒక ఫైవ్ డేస్ వన్ వీక్ అప్పుడు పంపుతాం.
పంపిస్తా, నా దగ్గరకు వచ్చినాక కూడా నేను పంపిస్తా జాబ్కి.
నువ్వు అక్కడ కూడా జాబ్ చేసుకోవచ్చమ్మా.
సరే ఇప్పుడు ఒక ఆంటీ ఇప్పుడు వద్దా ఆంటీ, అర్థం చేసుకోండి.
అరే ఇట్లా అంటే ఎట్లా మా, ఇట్లా అంటే ఎట్లా?
ఏ ఆంటీ ఇవాళ మాట్లాడి మాట్లాడి నా ఫోన్లోకి నుంచి నేను ఫోన్ చేస్తా, నా నెంబర్ నీకు ఇస్తా.
జరుగుట్రా మాట్లాడు మీ మమ్మీతోని.
ఇవాళ సాయంత్రం అమ్మతో నేను మాట్లాడిపిస్తా, సరేనా? ఆ గోమె ఇప్పుడు ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చింది కదా, నిన్ను చూసేసరికి ఆమెకి ఇట్లా అవుతుంది, మంచిగా అవుతుంది, మాట్లాడిపిస్తాం.
కానీ ఓపెన్ గా చెప్పేద్దాం, ఇప్పుడైతే వద్దు. ఇప్పుడు ఆమె రానంటుంది, బన్నీకి పంపియం.
అరే పిచ్చిదాని వారు రాదంటుడో పంపించి మాట్లాడి పంపిండి.
బలవంతంగా
రాదు రాదంటే
ఆమె ఇప్పుడు ఓనంటే ఏం చేస్తాం కట్టప్ప?
పంపిస్తామా? ఆమె పోనంటే ఏం చేస్తా?
అయ్యో తల్లి తల్లి సంజాయించుకుంటది మనం చెప్తా అంటే మీరు
ఆమె పోయినాక ఏమైనా చేసుకుంటే అదే సాయంత్రం ఆమె
అరే ఏందమ్మా ఇట్లా ఇంతమంది ఇట్లా
మాట్లాడండి అంటే తీసుకోండి.
నాకు ఇప్పుడు రావాలని లేదు, నేను రాను.
మాట్లాడుతుర్రు, నాకేమైనా మంచిగా అనిపిస్తుందా చెప్పు?
ఇప్పుడు నాకు రావాలని లేదు, నేను రాను.
ఆ అదే మాట మాట్లాడుతున్నాం, పలానా రోజు వస్తాను చెప్పు.
రావాలని లేదంటే ఇగో ఈ రోజు నిన్ను ఇక్కడ చూసుకుంటున్నాం, పది రోజుల తర్వాత ఎవరికైనా నువ్వు బరువే, మీ అమ్మకి తప్ప.
అదే ఆంటీ.
అర్థమైందా? రేపు పొద్దున మేము కూడా ఎలా కొడతాం, మేము అప్పుడు ఏడిపోతావు?
నువ్వు చూసుకుంటున్నాను అనుకుంటున్నావు కానీ రేపు ఫ్యూచర్ ఏందని ఆలోచన
వెళ్ళిపోతే కన్నా
కన్న తల్లి కంటే ఎవరు ఎక్కువ మంచి చూసుకోరు.
చేస్తున్నావా?
నువ్వు ఎంత తప్పు చేసినా ఆమె నిన్ను కడుపులో పెట్టుకొని చూసుకుంటది,
నేను జాబ్ చేసుకుంటున్నా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నానే అన్న మాట మాట్లాడుతున్నావు కానీ ఎన్ని రోజులు చూస్తారు తల్లిదండ్రుల కంటే?
ఎవ్వరు చూడరు.
ఆ చెప్పు.
ఇప్పుడు ఏడుస్తే ఏమొస్తుంది చెప్పు? ఇప్పుడు ఏడుస్తే ఏమొస్తుంది? అయిపోయింది, సెట్ అవుతున్నావు,
పోను HARIKA,
అరే నాకు ఎంత బాధ అవుతుంది, నువ్వు ఇంత
ఎందుకు ఏడవడము?
హ్యాపీగా ఉంటున్నా నేను.
బాధ పెట్టకు నానా, నువ్వు నేను ఇంత బాధ పడదు లేక పోతున్నాను. డాడీ ఎట్లయిపోతుండో తెలుసా నీకు?
కనీసం ఆమె ఏడుపు చూసైనా నువ్వు కొంచెం అర్థం చేసుకోవాలి.
మీ మమ్మీ ఏడుస్తుంది చూసినావా? ఓ పాపం కదా, తప్పు
పోను.
కదా నువ్వు కదా నా మాట విను, నా మాట
అయిపోయింది కదా.
దగ్గరకు పో, మాట్లాడుతుంది కదా.
విను. నువ్వు నువ్వు వచ్చినప్పుడే వద్దు కానీ నువ్వు డాడీ గురించి అన్న ఆలోచన చెయ్యి నువ్వు. నువ్వు వచ్చేటప్పుడు వస్తావేమో.
మరి అప్పుడు నేను ఎంత ఏడ్చినా ఎవరైనా పట్టించుకురా నన్ను?
ఏ కోపం ఉండదమ్మా నువ్వు చేసిన దానికి?
నేను తప్పు చేసి కాదు, నేను తప్పు చేసినా నేను వచ్చిన ఇంటికి, నేను తప్పు చేసిన ఇంటికి వచ్చిన బయటకు నెట్టేసారు మీరు.
బస్తీలు ఎంతమంది ఎన్ని మాటలు అంటారు నాన్న, నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అదే విషయం నాతో మాట్లాడితే ఏదైనా సమాధానం అప్పుడే అవుతుండే కదా వస్తుంది.
మరి ఇప్పుడు ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నావు, జాబ్ చేసుకుంటే.
నువ్వు హ్యాపీగా ఉంటున్నావు కానీ మీ మమ్మీ వాళ్ళకి ఎంత బాధ ఉంటది.
ఇప్పుడు నువ్వు మళ్ళీ వచ్చి
అరే మా మా బాధ నీకు అర్థం అయితలేదు కదా.
ఆ నువ్వు హ్యాపీగా ఉంటే అయిపోదు కదా, మీ పేరెంట్స్ ఎంత బాధపడి ఉండొచ్చు.
నేను హ్యాపీగా చేసుకుంటున్నాను అంటున్నావు నువ్వు.
అరే అరే నేను కూడా బాధపడ్డా కదా వాళ్ళకన్నా ఎక్కువ.
ఇప్పుడు బాధపడ్డావు అంటే నీ మిస్టేక్ నువ్వే బాధపడ్డావు.
అరే
నువ్వు బాధపడింది కాక మీ పేరెంట్స్ కూడా బాధ పెట్టినావు.
నువ్వు రాంగ్ రూట్ లో నువ్వు వెళ్ళినావు నాన్న, మేము చూపెట్టలేదు కదా.
అందరం బాధపడ్డాం నీ వల్ల. HARIKA బాధపడ్డది, kattappa అయితే ఇంకా నిన్ను అందరిని ఎదిరించి తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ఆయన ఎంతమంది కొట్టినారు, ఆయన ఆయన బాధపడలేదా? నీ గురించి ఇంతమంది బాధపడితే మీ పేరెంట్స్ అడిగినప్పుడు పోవడానికి ఏందమ్మా నీకు? తర్వాత మేము కూడా చూడం నువ్వు ఇట్లా చేస్తే.
అరే పోతే మీరు అందరూ ఆమె మీద ఎగబడకూరి, మాట్లాడిపించి పంపిద్దాం.
ఒకటేసారి బెదిరియకుండ్రి.
ఇగో ఇగో కెమెరా బంద్ చేయి, వాళ్ళ మమ్మీతో మాట్లాడిపించినాక మనం పంపిద్దాం ఆమెని, సరేనా?
ఎగబడడం కాదు, వాళ్ళ మదర్ ఏడుస్తున్నప్పుడైనా కొంచెం ఉండాలా.
ఆగు ఆగు, మనం మనం మాట్లాడదాం.
వడ్లే.